యాటిట్యూడ్ క్లబ్లో డాన్ నుంచి అనన్యను సేవ్ చేశాడు అభినవ్. ఆ తర్వాత ఇద్దరూ బయటకొచ్చారు. చాందిని మనసులో అభినవ్ గురించి చాలా సందేహాలు మొదలయ్యాయి. నన్ను డాన్ దగ్గర నుండి ఎలా సేవ్ చేశావు అని అభినవ్ని అడిగింది చాందిని. అందుకు ఏం సమాధానం చెప్పాలో తెలియక అభినవ్ తడబడ్డాడు. పైగా చాందిని అతన్నే చూస్తూ ఉండడంతో అతనికి తప్పించుకునే అవకాశం కూడా లేదు. సమాధానం చెప్పకపోతే చాందిని వదిలిపెట్టదు అని అర్థం చేసుకున్నాడు అభినవ్. కాని ఆమె అడిగిన పద్ధతి బట్టి క్లబ్లో రంజన్ డాన్లతో తను మాట్లాడిన విషయాలు ఆమె వినలేదు అని కన్ఫర్మ్ చేసుకున్నాడు. నేనే టైగర్ అనే నిజం చాందినీకి తెలియదు కాబట్టి అబద్ధం చెప్పి తప్పించుకోవడానికి ఛాన్స్ ఉంది అని డిసైడ్ అయిన అభినవ్ తన గొంతు సవరించుకొని, నేను డాన్తో ఒక డీల్ చేసుకున్నాను అన్నాడు. డీలా అంటే అని డౌట్గా అడిగింది చాందిని. ఏం లేదు, మంత్ స్టార్టింగ్ కదా, పైగా ఇవాళే శాలరీ క్రెడిట్ అయింది. సో నిన్నొదిలేస్తే నా శాలరీ మొత్తం ఇచ్చేస్తానని డీల్ చేసుకున్నాను అని చాలా సిన్సియర్గా చెప్పాడు అభినవ్. కానీ చాందిని ఇంకా సీరియస్గా అతని వైపే చూస్తోంది. ఆమెకు ఆ ఆన్సర్ అస్సలు నచ్చలేదు. క్లబ్లో విషయాలు చాందినీకి ఏమీ తెలీదు అని అనుకోవడం అభినవ్ పొరపాటే. ఆమె చాలా విన్నది. అభినవ్ ఏదో గొప్ప పని చేసుంటాడు అని ఆమెకు అర్థమైంది. కాని ఆమె అంచనాకు అభినవ్ చెప్తున్న మాటలకి ఎక్కడా పోలికలేదు. అభినవ్ ఎందుకిలా మాట్లాడుతున్నాడో ఆమెకైతే అర్థం కాలేదు. సిటీలో ఉన్న క్రిమినల్స్ లిస్టు తీస్తే టాప్ 5లో ఉంటాడు ఆ డాన్గాడు. ఒక్కో సెటిల్మెంట్కి లక్షల్లో తీసుకుంటాడు. అలాంటిది నీ శాలరీకి ఆశపడి నన్ను వదిలేస్తాడా? నైస్ జోక్ అని తీసిపారేసింది చాందిని. జరిగింది మొత్తం పూసగుచ్చినట్టు అభినవ్ చెప్తాడు అని ఆమె అనుకుంది. కాని రేర్ వ్యూ మిర్రర్లో నుంచి చూస్తూ, మాఫియా గురించి ఇన్ అండ్ అవుట్ తెలిసినట్టు మాట్లాడుతున్నావు, అదెలా అని కౌంటర్ ఇచ్చాడు అభినవ్. అతని ప్రశ్నకు చాందిని మొహం మాడిపోయింది. ఆమె అభినవ్ వైపు చూడకుండా చూపులు తిప్పుకుంది. చాందినీకి మాఫియా వరల్డ్ గురించి చాలా తెలుసు కాని దాస్తుంది అని అభినవ్ అనుకుంటున్నాడు. అలాగే అభినవ్ కూడా డాన్ దగ్గర నుంచి కాపాడిన విషయంలో ఏదో దాస్తున్నాడు అని చాందిని అనుకుంటుంది. నీకు ఇక్బాల్ తెలుసా? టైగర్ గురించి కూడా తెలుసా అని అడిగాడు అభినవ్. మెల్లిగా నిట్టూర్చి, నాకెందుకు తెలీదు, మన సిటీలోనే కాదు కంట్రీలోనే పెద్ద మాఫియా లీడర్స్ కదా వాళ్ళు అంది చాందిని. అబ్బో, చూస్తుంటే నీకు బాగానే నాలెడ్జ్ ఉంది. వాళ్ళిద్దరేనా, ఇంకెవరెవరు తెలుసు నీకు అని అడిగాడు అభినవ్. నువ్వు ఏ ఉద్దేశంతో అడుగుతున్నావో తెలీదు కానీ నాకీ మాఫియా వరల్డ్ గురించి చాలానే తెలుసు. మా అమ్మ ఒకప్పుడు మాఫియా వరల్డ్లోనే ఉండేది, కానీ ఆమెను చంపేశారు అని చెప్పింది చాందిని. అది వినగానే అభినవ్ తన కనుబొమ్మలు ఎగరేస్తూ, చంపేశారా, ఎందుకు అని అడిగాడు.
నాక్కూడా తెలీదు. అప్పుడు నేను చాలా చిన్న పిల్లని. ఇప్పటికీ మా అమ్మ చనిపోయి 18 ఏళ్లు గడిచాయి. ఆ మాఫియా వాళ్లే చంపేశారు అని చెప్పింది చాందిని. సరిగ్గా 18 ఏళ్ల క్రితం చాందిని వాళ్ల అమ్మ మాత్రమే కాదు, అభినవ్ తండ్రి సంజయ్ని కూడా చంపేశారు. ఆలోచించి చూస్తే ఇది కోఇన్సిడెన్స్ అని అభినవ్కి అనిపించట్లేదు. అందుకే చాందినీని వాళ్ళమ్మ ఏ డేట్న చనిపోయిందో అడుగుదామనుకున్నాడు. కాని అప్పటికే ఆమె తల్లిని తలుచుకొని బాధపడుతుంది అని అర్థం చేసుకుని ఆగిపోయాడు. కొన్ని సెకండ్ల పాటు ఇద్దరూ మౌనంగా ఉండిపోయారు. ఆ తర్వాత మనం రీచ్ అయిపోయాం అన్నాడు అభినవ్. ఆ ప్లేస్ చూడగానే చాందినీకి ప్రాణం లేచొచ్చినట్టనిపించింది. కారులో నుంచి బయటికి దిగడం ఆలస్యం. నువ్వు నాకోసం చాలా చేశావు అభినవ్, అందుకే నేను బిల్ పే చేస్తాను అంది. అభినవ్ నవ్వుతూ తలూపాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి బార్లోకెళ్లారు. ఫస్టు కొన్ని నాన్ ఆల్కహాలిక్ డ్రింక్స్ ఆర్డర్ చేసి ఇద్దరూ బాతాకానీ మొదలుపెట్టారు. అలా చాలా విషయాలు మాట్లాడుకుంటూ టైం కూడా మర్చిపోయారు. కొంచెం సేపటికి అభినవ్కి అనన్య నుంచి కాలొచ్చింది. సరిగ్గా అప్పుడు అభినవ్ టైం చెక్ చేసుకున్నాడు. చూస్తే అప్పటికే రాత్రి 11 గంటలైంది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హాయ్ అనన్య అన్నాడు. ఎక్కడున్నావు అని అడిగింది అనన్య. అక్రమ్ వాళ్ల బార్ అండ్ రెస్టారెంట్లో ఉన్నాను అని చెప్పాడు అభినవ్. నాకు తెలుసు నువ్వు అక్కడే ఉంటావని, బయటికి రా, నేనిక్కడే ఉన్నాను అంది అనన్య. అభినవ్తో కలిసి చాందినీని అనన్య అక్కడ చూస్తే ఏం గొడవ పెడుతుందో అతని ఊహకు కూడా అందట్లేదు. అంతేకాకుండా గడిచిన 5 గంటలుగా ఇద్దరూ కలిసే ఉన్నారని తెలిస్తే పీక పిసికి చంపేసినా చంపేస్తుంది. ఈ ఆలోచనలన్నీ రన్ అవుతూ ఉన్నా వాటిని పక్కన పెట్టి ఇదిగో వస్తున్నా అన్నాడు. అభినవ్ కాల్ కట్ చేయడం ఆలస్యం. ఏమైంది, ఎవరు కాల్ చేశారు అని అడిగింది చాందిని. అనన్య బయట వెయిట్ చేస్తుంది, I think we should leave now అన్నాడు అభినవ్. సరే వెళ్ళిపోదాం, విడివిడిగా కాదు కలిసే వెళ్దాం అంది చాందిని. ఆ మాటకి షాక్ అయిన అభినవ్, ఇంకేం లేదు, మనిద్దరినీ ఇలా కలిసి చూస్తే అంతే సంగతులు అన్నాడు. ఎందుకంత భయపడుతున్నావు? మీరిద్దరూ పేరుకే పెళ్లి చేసుకున్నారు కానీ అనన్య కూడా చరణ్తో బయట తిరుగుతుంది కదా అని ఎదురు ప్రశ్నించింది చాందిని. వద్దు అన్నాడు అభినవ్. కాని చాందిని మొండిపట్టు పట్టింది. ఇక ఆమెను కన్విన్స్ చేస్తూ టైం వేస్ట్ చేయడం కన్నా ఏదైతే అది అవుతుంది అనుకుని చాందినీతో కలిసి బయటికి రాగానే అక్కడ అనన్య కారు కనిపించింది. ఇద్దరూ ఆ కారు దగ్గరికి రీచ్ అవగానే చాందినీని చూస్తూ, ఈ టైంలో అభినవ్తో ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగింది అనన్య. నువ్వెలా అయితే చరణ్తో బయటికెళ్ళావో నేను కూడా అభినవ్తో అలా క్యాజువల్గా హ్యాంగౌట్ అవ్వడానికొచ్చాను అంది చాందిని. ఆ సమాధానం అనన్యకు రుచించలేదు. ఒకవేళ అభినవ్ అయితే కవర్ చేసేవాడు కానీ చాందినీలా మాత్రం సమాధానం ఇచ్చేవాడు కాదు.
ఎక్కువ డిస్కషన్ పెట్టి లాభం లేదనుకున్న అనన్య, సరే మేం బయలుదేరతాం, రేపు ఆఫీసులో కలుద్దాం అంది. ఓకే, గుడ్ నైట్ అని సమాధానం ఇచ్చిన చాందిని అభినవ్ వైపు తిరిగి, thank you so much Abhinav, ఈరోజు నువ్వు లేకపోతే ఇంత ఫన్ మిస్ అయ్యేదాన్ని. నువ్వు ఆ కాంట్రాక్ట్ని త్వరగా పంపించు అని చెప్పింది. సరే అని చెప్పిన అభినవ్ అనన్య కారులో కూర్చున్నాడు. సైలెంట్గా ఉందిగాని అనన్యకి మాత్రం మైండ్లో ఇందాక చాందిని చెప్పిన ఆన్సరే రన్ అవుతుంది. అభినవ్తో కలిసి హ్యాంగౌట్ అవ్వడానికి వెళ్ళాను అని ఆమె చెప్పడం అస్సలు నచ్చలేదు. అసలు వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి రిలేషన్ ఉందో అనన్యకి అర్థమే కాలేదు. అవును, చాందిని ఏదో కాంట్రాక్ట్ గురించి చెప్తుంది, ఏంటది అని కుతూహలంగా అడిగింది. మా కంపెనీ దగ్గర నుంచి కొన్ని సీసీటీవీ కెమెరాలు కొనాలనుకుంటుంది చాందిని. అది చాలా పెద్ద డీల్, చాలా పెద్ద అమౌంట్. చాందిని ఇచ్చిన ఈ డీల్ మా కంపెనీకి చాలా హెల్ప్ అవుతుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది అని ఉత్సాహంగా చెప్పాడు అభినవ్. అది విన్నాక ఏమనుకుందో గాని చాందిని అభినవ్లు బిజినెస్ డీల్ కోసమే కలిసి ఉంటారు అని అనుకుంది. పోన్లే, అక్రమ్ సారు నీ లైఫ్ సెట్ చేశాడు కాబట్టి ఓకే, లేదంటే నీ బతుకు బస్టాండ్ అయ్యేది అంది. అనన్యతో మాట్లాడుతూ ఉంటే అతను వేలంపాటలో దక్కించుకున్న డైమండ్ రింగ్ లాంటిదే ఆమె మెడలో ఉండడం గమనించిన అభినవ్, నీకా డైమండ్ రింగ్ ఎక్కడిది అని అడిగాడు. బావుంది కదా, చాలా కాస్ట్లీ, నువ్వు కొనాలంటే నీకు మినిమం ఒక 200 ఏళ్లు పడుతుందిలే అని ఎగతాళి చేసింది అనన్య. నేనడిగిందేంటి, నువ్వు చెప్తుందేంటి అని అడిగాడు అభినవ్. సరే సరే, చరణ్ నాకు గిఫ్ట్ ఇచ్చాడు అని చెప్పి కార్ స్టార్ట్ చేసింది అనన్య. అభినవ్ ఏదో ఆలోచిస్తూ ఉండడం గమనించి, నువ్వు ఎక్కువగా ఆలోచించకు, ఆల్రెడీ చెప్పాను కదా, నువ్వు ఆ రింగు కొనాలంటే ఖచ్చితంగా ఇంకో జన్మెత్తాల్సిందే అంది అనన్య. అభినవ్కి ఏమీ అర్థం కావట్లేదు. ఎగ్జాక్ట్గా అనన్య చేతికున్న రింగ్ లాంటిదే అతను ఆక్షన్లో గెలుచుకున్నాడు. కానీ చరణ్కి అది ఎక్కడ్నుంచొచ్చిందో తెలియట్లేదు. అలాంటి ఎక్స్పెన్సివ్ రింగ్స్ అంత ఈజీగా బయట కూడా దొరకవు. అందుకే చరణ్కి ఎలా దొరికిందా అని ఆలోచిస్తున్నాడు అభినవ్. ఒకప్పుడు ఇక్బాల్ కూడా ఆ వేలంపాటకు వచ్చేవాడు అని అభినవ్ విన్నాడు. ఎక్కువగా శత్రువుతో పోటీపడి వేలంపాట పాడ్డానికి ఎక్కువ ధర పెట్టైనా సరే వాళ్లకి దొరక్కుండా మంచి వస్తువులు కొనుక్కొని శత్రువుని అవమానించడానికే ఎక్కువగా ఆక్షన్ హౌస్కి వెళ్లేవాడు. నిజానికి హర్యానాను కూడా అలాగే ఓడించి డైమండ్ నెక్లెస్ తీసుకున్నాడు అభినవ్. అందుకే అభినవ్కి చరణ్ మీద చాలా డౌట్స్ వస్తున్నాయి. అతను ఆలోచన నుంచి బయటపడకముందే ఎయిర్పోర్ట్ దగ్గరకు రీచ్ అయింది వాళ్ల కార్. నా ఫ్రెండ్ న్యూయార్క్ నుంచి వస్తుంది, దాన్ని పికప్ చేసుకోవాలి, కొన్ని డేస్ మన ఇంట్లోనే ఉంటుంది అని కార్ పార్క్ చేస్తూ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అనన్య. ఓకే అని భుజాలు ఎగరేశాడు అభినవ్. కొన్ని నిమిషాల్లోనే ఒక అందమైన అమ్మాయి కార్ దగ్గరకొచ్చి నుంచుంది. కార్ డోర్ తీయడం ఆలస్యం, ఆమెను చూసి అభినవ్ స్టన్ అయిపోయాడు. ఎందుకంటే ఆమె చాలా అందంగా ఉంది.
ఆ అమ్మాయి కూడా అనన్యాని చూడ్డం మానేసి అభినవ్ వైపే అదోలా చూసింది. Brown and golden colour mix అయిన హెయిర్, నీలిరంగు కళ్ళు ఉన్న ఆ అమ్మాయి అనన్య వైపు చూసి నవ్వుతూ, ఇతనే కదా అభినవ్ అని అడిగింది. అవును Abhinav, meet Chitra, Chitra meet my husband Abhinav అంటూ ఇద్దర్నీ ఒకరికొకరికి పరిచయం చేసింది అనన్య. వెంటనే గెటౌట్ అభినవ్ అంది చిత్ర. ఒక్క క్షణం అభినవ్ ఏం విన్నాడో అతనికేం అర్థం కాలేదు. ఏంటి అంటూ ఆశ్చర్యపోయాడు. గెట్ అవుట్ అభినవ్, నాకు బ్యాక్ సీట్లో కూర్చోవడం ఇష్టం లేదు, నేను ముందు కూర్చుంటాను, నువ్వు వెనక్కెళ్ళి కూర్చో అని ఆర్డర్ వేసింది చిత్ర. అనన్య ఏం చెప్తుందా అని చూశాడు. కాని ఆమె కనీసం పట్టించుకోకుండా కళ్లతోనే వెళ్ళి వెనక్కూర్చో అన్నట్టు సమాధానమిచ్చింది. ఇక కాముగా కారు దిగి వెనక సీట్లో కూర్చున్నాడు అభినవ్. చిత్ర ముందు సీట్లో కూర్చుంటూ, Ananya, I miss you so much అంది. I miss you too Chitra. నువ్వు 3 ఇయర్సే కదా వెళ్తా అన్నావు, కానీ 5 ఇయర్స్ తర్వాత తిరిగొచ్చావు, ఇదేం బాలేదు అని కంప్లైంట్ చేస్తున్నట్టు అడిగింది. ఇక ఆ తర్వాత ఇద్దరు అమ్మాయిలు వెనక సీట్లో ఇంకో మనిషి ఉన్నాడనే స్పృహ కూడా లేకుండా కబుర్లలో పడిపోయారు. అభినవ్కి కూడా వాళ్ల కాన్వర్జేషన్ మీద ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు. అసలు చరణ్ దగ్గరకు అంత కాస్ట్లీ డైమండ్ రింగ్ ఎలా వచ్చుంటుందో తేల్చుకోవాలని వెంటనే అరియానాకి మెసేజ్ చేశాడు. అయినా ఇదేం బాలేదనన్య, నువ్విలాంటి వాణ్ణి పెళ్లి చేసుకున్నావేంటి అని అభినవ్ని ఉద్దేశిస్తూ చెప్పింది చిత్ర. ఆ మాట అభినవ్ చెవిన పడ్డంతో అసలు వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో వినాలనుకున్నాడు. ఆ మాట ఈ మాట మాట్లాడుతూ అనన్య రింగ్ మీదకి వాళ్ల కాన్వర్జేషన్ మూవ్ అయింది. Oh my god Ananya, your ring is so beautiful. ఇది రీనాస్ హార్ట్ కదా అంది చిత్ర. అనన్యకు ఆ రింగ్ చాలా వాల్యూ ఉంటుంది అని తెలుసు, కానీ దాన్ని రీనాస్ హార్ట్ అంటారని మాత్రం ఆమె ఇప్పుడు చిత్ర ద్వారానే తెలుసుకుంది. వెంటనే గూగుల్ సెర్చ్ చేసి దాని గురించి తెలుసుకోవాలనిపించింది. ఇంతకీ ఎక్కడ కొన్నావు అని మళ్ళీ అడిగింది చిత్ర. నేను కొనలేదు, it's a gift అంది అనన్య. వావ్, అసలు ఈ రింగ్ స్టోరీ తెలుసా నీకు? రీనా అనే ఆమె పేరు మీద ఈ రింగ్ చేశారు. అయితే ఈ రింగ్ ఇచ్చి ఆమె హస్బెండు ఆమెకి ప్రపోజ్ చేశాడు. కానీ వాళ్ళు డైవర్స్ తీసుకున్నప్పుడు ఈ రింగ్ని అమ్మేసింది. ఇలాంటి రింగ్స్ చాలా రేర్. ఇంకా చెప్పాలంటే రేరెస్ట్ ఆఫ్ the rare. ఈజీగా 50 క్రోర్స్ ఉంటుంది తెలుసా అంది చిత్ర. 50 క్రోర్స్ అని చిత్ర చెప్పగానే అభినవ్ మైండ్ బ్లాంక్ అయింది. తను ఆమె కోసం అతను అంతకన్నా ఎక్కువే ఖర్చు పెట్టాడు. ఇక అనన్య పరిస్థితి చెప్పక్కర్లేదు. రింగ్ కాస్ట్ వినగానే నోరెళ్లబెట్టింది. ఇప్పుడేం జరగబోతోంది? అసలు చరణ్కి ఆ రింగ్ ఎక్కడిది? చరణ్ నిజంగానే ఆ రింగ్ కొన్నాడా, లేక అనన్యాని మోసం చేస్తున్నాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.